ये पवन नहीं आंधी है।
ఇక్కడ కూర్చుని ఉన్నది పవన్ కాదు, తుఫాన్ అని చెప్పి ఎన్డీఏ కూటమి లీడర్ని ఎంచుకున్న సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే అనడం జరిగింది. మరి ఇటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకుని నీకు వచ్చేసి రాజకీయాలు అనేవి అసలు సెట్ అవ్వవు. ఒక రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం కూడా నీకు లేదు. కాబట్టి నువ్వు వెళ్ళి నీ సినిమాలు ఏవి నువ్వు తీసుకో, రాజకీయాల్ని వదిలే. ఈ కళ్యాణ్ గారికి అంత సీన్ లేదనేసి అతని పైన జోక్స్ వేసి, అతన్ని ట్రోల్ చేసి, అతని పర్సనల్ లైఫ్ ని కొంతమంది చేత పచ్చిగా తిట్టించి, అతని పైన జోక్స్ వేసినా సరే, అతని పర్సనల్ లైఫ్ ని పచ్చిగా తిట్టించినా సరే, అతని పైన నెగిటివిటీని ప్రెస్ చేసినా సరే, అతన్ని ట్రోల్ చేసినా సరే, అతను మాత్రం ఇవేవి అతకనట్టు గెలిచి చూపించాడు. ఈ వీడియో వచ్చేసి ఒక ఫెయిల్యూర్ నుంచి రైజ్ అయిన ఒక వ్యక్తి అంతరంగం ఎలా ఉంటుంది, అతని ఆలోచన ఎంత దృఢంగా ఉంటుంది, తనని తను ఎలా మోటివేట్ చేసుకుని ఉండవచ్చు, తనని తను ఎలా అర్థం చేసుకుని ఉండవచ్చు, ఈ పాయింట్స్ అన్ని ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మరి ఇంత మొండి ధైర్యం కలిగిన పవన్ కళ్యాణ్ నుంచి, మరి ఇంత మొండి పట్టుదల కలిగిన పవన్ కళ్యాణ్ నుంచి, మరి ఇంత దృఢమైన ఆలోచన కలిగిన పవన్ కళ్యాణ్ నుంచి మనమే నేర్చుకోగలమనేది ఈ వీడియోలో చూద్దాం, మాట్లాడుకుందాం కూడా. ఫ్రెండ్స్, మనం కూడా పవన్ కళ్యాణ్ లాగా ఎలా ట్రాన్స్ఫర్ అవ్వాలి అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్పబోతున్నాను. పవన్ కళ్యాణ్ అలవాట్ల నుంచి మనమైతే ఒక ఫైవ్ ఇంట్రెస్టింగ్ లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకెందుకు లేట్ చేయడం, welcome to my channel Pentayya Vadapalli. Content మాత్రం సూపర్ గా ఉంటుంది గురు. ఈ వీడియో వచ్చేసి చాలా ఆసక్తికరంగా, చాలా ఇంట్రెస్ట్ గా, చాలా మోటివేట్ గా ఉండబోతుంది. కాబట్టి వీడియో వచ్చేసి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్ట్ గా ఉండబోతుంది. Power of repetition. మన గోల్ కోసం కావాల్సిన కొన్ని మంచి అలవాట్లని మనమైతే రిపీటెడ్ గా డైలీ ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి మనకు వచ్చేంత వరకు. తన అన్నయ్య పెట్టిన ప్రజారాజ్యం పార్టీ ఓడిపోయినప్పటి నుంచి, తన తర్వాత నుంచి కూడా మన పవన్ కళ్యాణ్కి అయితే ఓటములే ఎదురయ్యాయి. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ అయితే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. దాంతో తెలుగుదేశం పార్టీ అయితే పవర్లోకి వచ్చింది. దాని తర్వాత చాలా మంది ఏమన్నారంటే, తర్వాత తెలుగుదేశం పార్టీ పవర్లోకి రావడం అనేది అది పవన్ కళ్యాణ్ వల్ల కాదన్నారు. మనం పవన్ కళ్యాణ్ని అప్పటి నుంచి మనం చూసినట్లయితే ఆయన అప్పటి నుంచి ఇప్పుడు వరకు పట్టు వదలకుండా పోరాటం చేస్తూనే ఉన్నారు. నువ్వు పవన్ కళ్యాణ్ని పది మందితో తిట్టించు, ఆయన పోరాటం ఆపాలని ప్రయత్నం చేయి, కానీ ఆయన ఆగడు, గుర్తుంచుకో, ఆయన్ని ఆపలేము కూడా. పవన్ కళ్యాణ్ లాగా ఒక మంచి క్యారెక్టర్, ఆయనలాగా కొన్ని మంచి అలవాట్లు మనకు రావాలంటే మనం ప్రతిరోజు కూడా మనతో మనం ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఏదో ఒక రోజు మనం సాధించగలం. మనలో ఉన్న భయాలని మనం ఎదురుస్తూ ఉంటే ఆ భయం అనేది స్లోగా మన నుంచి దూరం అయిపోతుంది. మనం జిమ్కి వెళ్ళి ప్రతిరోజు కూడా బైసెప్ చేస్తూ ఉంటే బైసెప్ సైజ్ పెరుగుతూ ఉంటది కదా, అలా మనలో ఉన్న భయాలని మనం ఎదిరించగలుగుతూ ఉంటే ప్రతిరోజు కూడా మనలో ఉన్న భయాలు అనేవి చచ్చిపోతాయి. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా తన క్యారెక్టర్ని, తన అలవాట్లని తనైతే మంచిగా బిల్డ్ చేసుకున్నారు. సేమ్ అలాగే మనం కూడా మన క్యారెక్టర్ని, మన అలవాట్లని మనం మంచిగా బిల్డ్ చేసుకుంటూ ఉండాలి. మనం ఒక కొత్త డైరెక్షన్లో వెళ్ళాలి అంటే ఫస్ట్ వచ్చేసి మన హ్యాబిట్స్ మనం చేంజ్ చేసుకొని, మన క్యారెక్టర్ మనం చేంజ్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అలాగే మీకు చాలా కోపం ఎక్కువ, మిమ్మల్ని ఇరిటేట్ చేసే జనాలు మీకు ఎప్పుడు ఎదురుపడుతూనే ఉంటున్నారు. మీలోని కైండ్నెస్ని, దయని ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రతిరోజు ఆ ఇన్నర్ కైండ్నెస్ని ప్రాక్టీస్ చేయండి. మీలోని ఇరిటేషన్ స్లో స్లోగా తగ్గిపోతుంది. అలానే మీకు నచ్చిన వాళ్ళని చూసినప్పుడు వచ్చే కోపం కూడా తగ్గిపోతుంది. ఈ వీడియోలో నేను పవన్ కళ్యాణ్ కోసం చెప్తుంటేనే ఆయన నాకు ఒక వ్యక్తిలా కనిపించడం లేదు, ఆయన నాకు ఒక పుస్తకంలా కనిపిస్తున్నారు. Power of failure. మనకి ఒక ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ ఉంటుంది అనేది ఒక పచ్చి అబద్ధం. ఫెయిల్యూర్, ఓటమి ఈ ప్రపంచంలో అదొక నిజం. కానీ ఇదంటే చాలా మందికి భయం. నిజమేంటంటే ఫెయిల్యూర్ లేకుండా గెలుపు అనేది చాలా కష్టం. ఈ ప్రపంచంలో చాలా మంది హై సక్సెస్ఫుల్ పీపుల్ వచ్చేసి ఓటమి విలువేంటో తెలుసుకున్నారు. అలానే పవన్ కళ్యాణ్కి కూడా స్టార్టింగ్లో వచ్చేసి తనకి పూర్తి ఐడియా ఉండకపోవచ్చు, ఏం చేయాలి ఎలా చేయాలి అనే విషయం కూడా తనకైతే తెలిసి ఉండకపోవచ్చు. తను వచ్చేసి స్లోగా ఫెయిల్ అయ్యారు, అన్నీ నేర్చుకున్నారు. కొత్తవి ట్రై చేయడంలో పవన్ కళ్యాణ్ ఎప్పుడు వెనకడుగు వేయలేదు. అయితే కొత్త స్కిల్స్ కానీ కొత్త కోర్సెస్ కానీ మనం నేర్చుకున్నప్పుడు చాలా చాలా ఫెయిల్ అవునందుకు ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. అలా అని మనం ఆగిపోకూడదు. ఆ కొత్తవి మనకు వచ్చేంత వరకు మనమైతే ట్రై చేస్తూనే ఉండాలి. ఇది మన పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోవచ్చు. అలానే నేను కూడా మొదట్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని, యూట్యూబ్లో కంటెంట్ క్రియేట్ చేసి వీడియోస్ పోస్ట్ చేయాలనే ఆసక్తితో నేనైతే ఏ వీడియోస్ పడితే ఆ వీడియోస్ని నేను యూట్యూబ్లో పోస్ట్ చేసేవాడిని. దాని తర్వాత యూట్యూబ్ నుంచి కాపీరైట్ స్ట్రైక్ వచ్చి నా ఛానల్ అయితే పోయింది. దాని తర్వాత నేను ఏం చేశానంటే అసలు యూట్యూబ్ ఛానల్ అంటే ఏంటి అనేది తెలుసుకోవడం మొదలుపెట్టాను. అసలు కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే ఏంటి, కాపీరైట్ స్ట్రైక్ అంటే ఏంటి, కాపీరైట్ క్రైమ్ అంటే ఏంటి, ఇటువంటి విషయాలన్నీ నేను తెలుసుకొని వీడియోస్ చేయడం మొదలుపెట్టాను. అలా ఈ వీడియోలో అయితే నేను మీ ముందున్నాను. నాకు తెలుసు ఈ వీడియోలో వచ్చేసి నా వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగోలేదని, ఈ వీడియో క్వాలిటీ బాగోలేదనే విషయం కూడా నాకు తెలుసు. కానీ నేనైతే పవన్ కళ్యాణ్ మీద ఉన్న కంటెంట్ నమ్మకంతో, నా మీద నాకున్న నమ్మకంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేస్తారని, నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే నమ్ముతున్నాను. కానీ మనకి ఫెయిల్యూర్ వచ్చేసి టెస్ట్ పెడుతుంది. నిజానికి మనం చేస్తున్న పని మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది ఫెయిల్యూర్ మనకి టెస్ట్ పెడుతుంది. బ్రో, మనం నిజం మాట్లాడుకోవాలంటే మనం ఏదైతే పని చేస్తామో ఆ పని మనకి నచ్చకపోతే మనం దాన్ని వదిలేస్తాము.
ఒకవేళ ఆ పని మనకు నచ్చితే ఆ పనిలో మనకి ఫెయిల్యూర్ వచ్చినా సరే మనం దాన్ని వదలం. ఇంకపోతే పవన్ కళ్యాణ్ వచ్చేసి తనకి సినిమాలో ప్రశాంతంగా ఉంది అనుకోకుండా తనైతే కొత్తగా ట్రై చేస్తూ పొలిటికల్ ఫీల్డ్లోకి వచ్చారు. అలానే పవన్ కళ్యాణ్ అయితే పాలిటిక్స్లో ఫెయిల్యూర్ మీద ఫెయిల్యూర్ అయినా సరే పాలిటిక్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో తనైతే సొసైటీకి ఏమైనా చేయాలనే పిచ్చితో తనైతే గెలుపు ఓటమి మీద దృష్టి పెట్టకుండా తన పని తను చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. మేబీ అదే అయ్యుండొచ్చేమో ఆయన ఎంత సక్సెస్ అవునందుకు కారణం. రీసెంట్ గా ఎలక్షన్ లో తాను గెలిచిన తర్వాత నాకు గెలుపు అంటే ఏమిటో తెలియదన్నారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఫెయిల్యూర్ ని యాక్సెప్ట్ చేసిన విధానం. మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఎక్కడ ఫెయిల్ అవ్వాలి, మనం ఫెయిల్ అవ్వాలి, ఇంప్రూవ్ అవ్వాలి. అదే మనకి లైఫ్ చెప్పిన పాఠం. పవన్ కళ్యాణ్ గారికి మొండి పట్టుదల అయితే ఉంది. ఎందుకంటే అందరికన్నా ముందు ఆయనే ఓట్లు చెల్లనివ్వమని ఒక కమిట్మెంట్ అయితే ఇచ్చారు. దాన్ని ఇన్ని రోజులైనా ఎంతమంది ఆయన్ని ఏమన్నా ఆయన గురించి ఏం మాట్లాడుకున్నా సరే ఆయన మాత్రం ఆ కమిట్మెంట్ మీద నిలబడిపోయారు. ఆఖరికి తనైతే సీట్లు తగ్గించుకున్నందుకు కూడా తనైతే వెనకాడలేదు. ఒక బలమైన నమ్మకం మనకి ఉన్నప్పుడు, ఒక సరైన నిర్ణయం మనం తీసుకున్నప్పుడు, మనకు ఒక సరైన క్లారిటీ మనకి ఉన్నప్పుడు గుర్తుపెట్టుకో, ఈ ప్రపంచంలో ఒక్కడు కూడా నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, ఓటమి తర్వాత ఓటమి చూసిన మనం గెలిచే తీరుతాం. Power of responsibility. గెలుపు నాది, ఓటమి నీది అనే ఆలోచనని మనం తీసి పక్కన పెట్టి ఓటమి కూడా నాది అనే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనమైతే ముందుకు వెళ్ళాలి. మన పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి తనకు ఎదురైన తన ఓటమిని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని తనైతే ముందుకెళ్ళడం జరిగింది. ఒక సిచ్యువేషన్ని ఎలా డీల్ చేయాలనే విషయం తనకు తెలిసినప్పుడు ఆ వ్యక్తి చరిత్ర సృష్టించాడు. లేదా మనకు వచ్చే ఫెయిల్యూర్స్కి లేకపోతే మనకు వచ్చే ఇబ్బందులకి మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నామా లేదని ఆలోచించాలి. ఒకవేళ తీసుకోలేకపోతే ఎమ్మటే మొదలు పెట్టాలి. ఈ టాపిక్ కోసం అయితే మంత్రి మనమైతే కూర్చొని మాట్లాడుకోవాలి. అప్పుడే మన పైన మనకి క్లారిటీ అనేది వస్తుంది. ఎప్పుడైతే మీరు మీ ఫెయిల్యూర్ నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అప్పుడు ఆ ఫెయిల్యూర్ని చూసే విధానం మారిపోతుంది. అండ్ అలాగే ఆ ఫెయిల్యూర్ అనేది మనకి భయాన్ని ఇవ్వదు, అది మనకు ఒక బెస్ట్ గురువుగా మారిపోతుంది. ఇంకా పోతే ఆ ఫెయిల్యూర్ వచ్చేసి మనకి చాలా విషయాలు నేర్పిస్తుంది, మన ఒక సరైన మార్గంలో పెడుతుంది, మనకి విజయాన్ని ఇస్తుంది ఆ ఫెయిల్యూర్. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక ఫైవ్ హండ్రెడ్ కే లైక్స్ అయితే ఇవ్వండి. నేనైతే ఇంకా బెస్ట్ కంటెంట్ అయితే మీకైతే అందిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితేనే ఇవ్వండి. నేను లైక్స్ ఎందుకు అడుగుతున్నానంటే ఈ వీడియోకి మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో రీచ్ అనేది బాగుంటుంది. పవర్ ఆఫ్ రెసిలియన్స్. కష్టాలు నష్టాలు మనకి ఎన్ని వచ్చినా సరే మనం మాత్రం దృఢంగా బలంగా ముందుకు వెళ్తూనే ఉండాలి.
మన దేశంలో చాలా మంది ఓడిపోతే కంబ్యాక్ అవ్వడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఫెయిల్ అయ్యే కొద్దీ మనలో డిసప్పాయింట్మెంట్ పెరిగిపోతుంది, మనల్ని మనమే నమ్మడం మానేస్తాం. అలాగే మనలో చాలా మంది ఓడిపోతే పది మందిలో తెలియకూడదు అనుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ ఓటమి ప్రపంచానికి కనిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. దీని అమ్మ పార్టీ ఓడిపోయింది, అందరూ అతన్ని తక్కువ చేసి మాట్లాడడం మొదలు పెట్టారు, సీరియస్ పొలిటీషియన్ కాదన్నారు, అతని పైన పర్సనల్ అటాక్ కూడా చేశారు. అయితే పవన్ కళ్యాణ్ ఏం నమ్మాడు అంటే, మనకు వచ్చే కష్టాల నుంచి బాధల నుంచి మనం ఎలాగో తప్పించుకోలేం, ఆ ఎలాగో మన చేతుల్లో కూడా ఉండవు, కానీ మనమైతే అతన్ని అధిగమించి ముందుకెళ్ళడమే. పవన్ కళ్యాణ్ అయితే ఈ విషయం అయితే ఆ టైంలో బలంగా నేర్చుకున్నాడు. మన రియల్ లైఫ్లో ఎక్కడికి ఎలా వెళ్ళాలి అనేది మనం గూగుల్ మ్యాప్లో చూస్తే మనకు ఆ వే కనిపించదు. మనం ఒక పనిలో ఎలా సక్సెస్ అవ్వాలి అని చెప్పినందుకు ఇక్కడ సాఫ్ట్వేర్స్ ఏది ఉండవు. మనమే ఒక దారి ఎంచుకోవాలి, ఆ దారిలో ముందుకు వెళ్ళాలి. ఎస్, ఓడిపోతాం నిజమే, బాధలు వస్తాయి, కానీ ముందుకు వెళ్ళాలి. ఎంతవరకు అంటే మనకు పర్పస్ దొరికేంత వరకు. అయితే కొన్ని కొన్ని సమయాలలో మన పరిస్థితులు మనకు అనుకూలించక మనమైతే బాధపడిపోతూ ఉంటాం. ఆ సమయంలోనే మనల్ని మనం సరిచేసుకొని ఆ బాధ మనల్ని తొక్కకుండా మనమైతే జాగ్రత్త పడాలి. పవన్ కళ్యాణ్ కూడా బాధపడుతూ లేకపోతే ఎవరో ఏదో అంటారని తనైతే ఇంట్లో కూర్చోలేదు, నా వల్ల కాదని వదిలేదు. తను మళ్ళీ గెలవాలంటే ఐదేళ్ళు ఆగాలి. అందరు సూటు పోటు మాటలని తనైతే తట్టుకొని నించోవాలి. అదే పవన్ కళ్యాణ్ ప్లేస్ లో ఎవరైనా ఉండాలి, కానీ ఏమనుకుంటారంటే, అయ్యో మనం ఓడిపోయాం, మన పరువు పోతుందేమో, నేను వేగంగా గెలుపు సాధించి అందరిని ఇంప్రెస్ చేయాలి, లేకపోతే నేనేమో చిన్న చూపు, నన్ను అందరూ చిన్న చూపు చూస్తారేమో అనే టెన్షన్ ఆందోళన వాళ్ళలో ఉంటుంది ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ మాత్రం ఇటువంటి కంగారు ఏమీ లేకుండా తను ఎమ్మటే కంబ్యాక్ ఇచ్చేద్దామని తనైతే ప్రయత్నం అయితే చేయలేదు. తను గెలిచినా ఓడినా గెలుపోటమికి సంబంధం లేకుండా తనైతే ఎప్పుడులాగే సోషల్ సర్వీస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. అవకాశం కోసం చూశాడు, కాకపోతే కంగారేం పడలేదు. కూల్గా నిదానంగా తనైతే ముందు ముందుకైతే వెళ్ళాడు. ఈ కష్టకాలాన్ని తట్టుకుంటూ, ఈ జనాలన్నీ సూటిపోటి మాటలని తట్టుకుంటూ ఆయన అయితే చాలా బలంగా నించొని ఉన్నాడు. Power of meaningful challenges. నీకంటూ ఒక అర్థాన్ని ఇచ్చి నీ లైఫ్కి ఒక పర్పస్ని చూపించే ఛాలెంజెస్ని నువ్వెప్పుడూ కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండు. మన పవన్ కళ్యాణ్ వచ్చేసి కష్టాల నుంచి వెళ్ళడమే జీవితం అని నమ్మాడు. తనైతే ఆ కష్టాలలోనే ఎదిగాడు. ఓడిపోతే కుంగిపోకుండా నా రోజు వస్తుందని కష్టపడ్డాడు. మన లైఫ్లో మనం ఏం సాధించామని ఒకసారి ఆలోచిస్తే మనం హ్యాపీగా సంతోషంగా ఇంట్లో కూర్చున్న రోజులు మాత్రం మనకి గుర్తుకు రావు. మనమైతే యాక్టివ్గా కొన్ని లిమిట్స్కి పుష్ చేసుకున్న రోజులు ఉంటాయి కదా, ఆ యాక్టివిటీ రోజులు అయితే మనకి ఖచ్చితంగా గుర్తుకు వస్తాయి. చాలాసార్లు ఇలానే కంఫర్ట్ జోన్లో ఉండి ఉండి కొంతమంది అయితే డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయారంట. పవన్ కళ్యాణ్ వచ్చేసి తన ఫిలిం కెరియర్లో ఒక బెస్ట్ పొజిషన్లో ఉన్నాడు. మరి అటువంటి ఆయన తన సినిమాలు చేసుకుని ముందుకు వెళ్తున్నాడు. కానీ ఆయనలో ఏదో తెలియని అసంతృప్తి అండ్ ఆయనకున్న ఛాలెంజెస్లో ఎక్కడో పర్పస్ ఇది కాదని తెలుసుకున్నాడు. ఆ విషయాన్ని చాలాసార్లు ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాడు. కానీ ఎంతో బాగున్న తన ఫిలిం కెరియర్ని వదిలేసి రావాలంటే అది చాలా కష్టం. దానికి ఎంతో ధైర్యం కావాలి. పవన్ కళ్యాణ్కి తన జీవితానికి కావాల్సిన ఛాలెంజ్ ఏంటో, ఆ పర్పస్ ఏంటో అదేంటో తెలుసుకొని తనైతే చాలా ధైర్యంగా అన్ని వదిలేసి వచ్చేయడం జరిగింది. అదేంటో తెలుసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అలాగే మనకి కూడా ఒకటి కావాలంటే మరొకటి వదిలేయాలి. మన లైఫ్కి సంబంధించిన విషయంలో అయితే మనం జాబ్ చేయాలా లేకపోతే మనకు నచ్చిన పని చేయాలా అనే విషయానికి వస్తే కంపల్సరీ మనకు నచ్చిందే మనం చేయాలి. ఎందుకంటే మనం ఎంతకాలం జాబ్ చేసినా సరే ఆ జాబ్ అనేది మనకి కిక్ అనేది ఇవ్వదు. కాబట్టి మన మీద మనకి చిరాకు అనిపిస్తుంది. అందుకే తనకు నచ్చిన ఛాలెంజెస్ని మనిషి అయితే వెతుక్కోవాలి. ఆ ఛాలెంజెస్ని మనిషి అయితే ఓవర్కమ్ చేయాలి. ఎప్పుడైతే మనం ఒక ఛాలెంజింగ్ తర్వాత ఇంకో ఛాలెంజింగ్ తీసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటామో మన మైండ్ అనేది చాలా హ్యాపీనెస్గా ఫీల్ అవుతుంది. ఎప్పుడైతే మన మైండ్కి ఛాలెంజెస్ ఇవ్వమో అప్పుడు మన మైండ్ ఏం చేస్తుందంటే నెమ్మదిస్తుంది. అప్పుడు మన జీవితంలో ఏదో తెలియని అసంతృప్తిగా మనమైతే ఫీల్ అవుతాం. సో పవన్ కళ్యాణ్ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనం మనకొచ్చే కష్టాలని అవాయిడ్ చేయకూడదు. ఆ కష్టాలని ఛాలెంజెస్గా భావించి వాటిని అయితే మనమైతే ఎంజాయ్ చేస్తూ అధిగమించాలి. అలాగా మన లైఫ్లో వచ్చే కష్టాలు అనే ఛాలెంజెస్ని మనమైతే ఎదుర్కొన్నందుకు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలి. ఒకటి మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకోండి, మనకి లైఫ్లో ఒక పర్పస్ ఉండాలి. ఆ పర్పస్ తగ్గట్టుగా ఛాలెంజెస్ని ఎదుర్కొంటూ ఉండాలి. కాబట్టి మనకు వచ్చే కష్టాలని మనం ఎదిరించినందుకు ఎప్పుడు మనం సిద్ధంగా ఉండాలి.